పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
కార్యక్రమం ఇది. ఒకసారి మరొక్కసారి మీకు అందరికీ శ్రమ ఇస్తున్నా. పుస్తకావిష్కరణలో పాల్గొన్న పెద్దలందరూ మరొకసారి పేరు పేరున వారు వేదికపైకి రావాల్సిందిగా వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరిని సార్ నల్లాన్ చక్రవర్తుల శ్రీరామ చక్రవర్తి గారిని వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గురువు గారు ఒక్కసారి వారి గురించి అందరూ ఉండాలి సార్. ఒక్కసారి వారి గురించి విందాం, తర్వాత సత్కరించుకుందాం పరిచయ వాక్యాలుగా. పుణ్య దంపతులు రుక్మిణమ్మ గారు, సంగీత సాహిత్య కళానిధి శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యుల ముద్దుల తనయుడిగా సంగీత సాహిత్యాలను వారసత్వంగా పుణికిపుచ్చుకొని మేటిగా నిలిచిన సార్థక నామధేయులు మీరు. 18వ ఏట శ్రద్ధతోడ వినుమ చక్రవర్తి అనే మకుటంతో ఆటలాడుకునే వయసులో ఆట వెలదులతో ఆర్య శతకాన్నందించి కృష్ణమాచార్యుల కళాన్నందుకున్న వారి మానస పుత్రులు మీరు. కవన సామ్రాజ్యంలో పాత కొత్తవైన 20కి పైగా సాహితీ ప్రక్రియల్లో చక్కని చిక్కని కవిత్వాన్నందిస్తోన్న పలుకులమ్మ ప్రియపుత్రులు మీరు. వేలాది శిష్యులకు అక్షర జ్ఞానాన్ని అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపి పరిపూర్ణ సేవలందించి ఎందరికో స్ఫూర్తినిచ్చి సమున్నతంగా నిలిచిన ఆదర్శ గురుమూర్తి మీరు. జిజ్ఞాసుల కళాలకు బలమై గళాలకు నిలవై ధైర్యమై స్థైర్యమై వారి ఆలోచన వీచికల జాబిల్లివై ముందుండి నడిపిస్తున్న మార్గదర్శి మీరు.
అక్షర శిల్పిగా ఎన్నో సుందర కావ్యాలను మలుస్తూ సమాజ గమనానికి అవసరమైన చేతనత్వాన్ని నింపుతూ మీ వంతు సేవల్ని నిర్విరామంగా అందిస్తోన్న అక్షర యోధులు మీరు. పొగడ్తలకు పొంగిపోక, తెగడ్తలకు కృంగిపోక, భావనాప్రియ సాహితీ పడవకు చుక్కాని తానై స్థిరచిత్తంతో విజయవంతంగా ముందుకు నడిపిస్తోన్న మా సాహితీ రథసారథి మీరు. వెలలేని కోవెల ఎరుగని సహృదయ కీర్తి మా చక్రవర్తి. మరొక్కసారి వెలలేని కోవెల ఎరుగని సహృదయ కీర్తి మా చక్రవర్తి గురువుగారని సగర్వంగా చెప్పుకునే శిష్య బృందం అందిస్తున్న సత్కారాన్ని నిండు మనస్సుతో అంగీకరించిన మహోన్నత వ్యక్తి, మా అందరి శక్తి మీరే. వారికి నమోవాక్కాలు తెలియజేసుకుంటూ ఈ చిరు సత్కారాన్ని అందుకుంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాంప్రదాయ రీతిలో సత్కారాన్ని అందించడానికి ఒకరొక్కరుగా ఈ రోజున వస్తున్నారు. తిలక్ ఇప్పుడు మరి విట్టుబాబు గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ధన్యవాదాలు రాజశేఖర్ గారు. ఇప్పుడు సైన్యం అంతా సిద్ధంగా ఉంది కదా, ఒక్కొక్కటి పిలుస్తాను. ముందుగా గురువు గారికి తిలకధారణ చేయవలసిందిగా నాగులాపల్లి శ్రీనివాస్ గారిని నేను చెప్పకుండానే మా కృష్ణశాస్త్రి గారు మంగళ వాయిద్యాలు ప్రారంభించారు. శబ్దం రావాలి. ఆ తరువాత చందనధారణ చేయించాల్సిందిగా కృష్ణశాస్త్రి గారిని, శ్రీ రామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాను. ఆ తరువాత శ్రీ సత్యనారాయణ గారు శాలువ సమర్పిస్తారు నాతో కలిపి.
తరువాత పూలమాలను అలంకరించవలసిందిగా డివిఎస్ శాస్త్రి, రేవుల శ్రీనివాసులు గారు, బైరోజు రాజశేఖర్ గారులను, శాస్త్రి గారు, శ్రీనివాస్ గారు, బైరోజు రాజశేఖర్ గారు ముగ్గురు. తరువాత
దీర్ఘాయురారోగ్యమఖండభూతిం సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం. దీర్ఘాయురారోగ్యమఖండబుద్ధిం సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం దదాతు తే భద్రగిరీంద్రనాథః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నెల నెల వెన్నెల అని భద్రాచలంలో కొన్ని రోజులు సాగింది. కొత్తలో ఇక్కడ ఐటీడీఏ తరఫున ఒక బీఈడి కాలేజీ ఏర్పాటు, ఆ సందర్భంగా ఇక్కడికి చక్రవర్తి గారు రావటం, ఆ నెల నెల వెన్నెల్లో విహరించాం మేము కూడా కొంతకాలం వారితో. అది ఇక్కడంతా చాలా విఖ్యాతి పొందింది. ఆపాత మధురాన్ని, ఆలోచనామృతాన్ని అందించేటువంటి చక్రవర్తి ద్వయం ఆయన. ఇంటి పేరులో చక్రవర్తి ఉంది, ఆయన పేరులో చక్రవర్తి ఉంది. అటువంటి వారికి ఈరోజు ఇక్కడ ఈ సన్మానం ఈ జరగటం, వారి శిష్యులంతా కూడా అందులో పాలు పంచుకోవటం చాలా సంతోషాన్ని కలిగిస్తున్నది. ఇది సరస్వతి తల్లికి చేస్తున్న ఒక చిన్న పూజగా నేను భావిస్తున్నా. జై శ్రీరామ్. వారికి మా తరఫున చిన్న జ్ఞాపిక.
ధన్యవాదాలండి. తదుపరి కిరీటధారణ చేయవలసిందిగా బట్టు విజయ్ సాగర్, విద్యాసాగర్, దీని కిరీటధారణ. తరువాత పన్నీరు జల్లటానికి అపర్ణ గారు, తోట రాజేశ్వరి గారు.
ఇప్పుడు అపర్ణ గారు, రాజేశ్వర గారు పన్నీరు చల్లుతారు. తరువాత వస్త్రద్వయాన్ని సమర్పించవలసిందిగా శ్రీమతి మల్లికా కాత్యాయని గారులను ఆహ్వానిస్తున్నాను. తదుపరి పుష్పగుచ్చాన్ని సమర్పించవలసిందిగా సుచరిత గారిని, రామలక్ష్మి గారిని సిద్ధంగా ఉండమని కోరుతున్నాను. పుష్పగుచ్చ సమర్పణ అనంతరం మొమెంటోను అందించవలసిందిగా పిఎంఏ నాగేశ్వరరావు గారు, ఆదిబాబు గారు, గుడేలి శ్రీను గారు. పిఎంఏ నాగేశ్వరరావు గారు, ఆదిబాబు గారు, గుడేలి శ్రీను గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూర్చోండి దయచేసి, అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. వెనుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరూ కూర్చోండి దయచేసి. తదుపరి గురువు గారికి పంచరత్నాలను, పద్య పంచరత్నాలను హవిలా గారు సమర్పిస్తారు. వారు హవిలా గారు వారు సమర్పించి చదివి వినిపిస్తారు.
పర్వాలేదు మాస్టర్. చక్రవర్తి గురువు గారికి వినమ్రాభినందనలతో. తరణి కరాలు భూమిపై తాకు క్షణమున కంటే ముందుగా శిరమున బుట్టు యోచనలు శిష్యగణాలకు జ్ఞానవృద్ధిగా కరము వెలుంగు పద్యముల కమ్మని భావములు పతిల్లగా పరచడు చక్రవర్తి గురువర్యుల స్ఫూర్తికి మా నమస్కృతుల్. పదముల మార్దవమ్ము తన భావములందున మాధురీ గుణాస్పదమగు కల్పనమ్ము రసబంధుర కావ్య వివేకశీల సంపదలకు మూలకం ములయి మాన్యతగాంచిన సృష్టి కల్పనాముదితులు చక్రవర్తి గురుమూర్తి కవిత్వము రక్ష భాషకున్. కాలము జారిపోవునని గాని, కాలము జారిపోవునని గాని ధనమ్మది దూరమై జగజ్జాలము కుంటువోవునని సాకులు చెప్పని సద్గురుండు. విద్యాలత అల్లుకున్న వనధామ మనోజ్ఞ సుకల్పకంబు మా పాలి కవిత్వ శాస్త్ర పరివర్తిత శారద రూపమెన్నగన్. సాహిత్యాంబుధి త్రచ్చి వెన్నగొని శిష్యశ్రేణికిన్ బెట్టు ధీమాహాత్మ్యంబున మేటి చిక్కుముడులన్ మాన్పించి సందేహ వాగ్రాహిత్యంబుగ బోధసేయు సహనారామంబుగా పాఠముల్. సాహిత్యంబున చెప్పు సద్గురుని వాచారూఢినెన్నందగున్. పలుకు పలుకులందు భావ సౌందర్యమున్ విశ్వరాగసరణి విస్తరింప పలుకు చక్రవర్తి భారతీ పదవర్తి శిష్యజనుల స్ఫూర్తి చిరసుకీర్తి. ధన్యవాదములతో భావనాప్రియ సాహిత్య వేదిక.
ధన్యవాదాలు హవీలా గారు. ఇప్పుడు గురువు గారికి తాంబూలం ఫలం సమర్పించవలసిందిగా వనారస దంపతులని ఆహ్వానిస్తుంది. ఫలమే.
వనారస్ గారు శిష్య కంగారు పడుతున్నారు. ధన్యవాదాలు వనారస్ గారు. ఇక్కడితో గురువు గారికి శిష్య సత్కారం పూర్తయింది. ఇప్పుడు ఎర్రాప్రగడ రామకృష్ణ గారు గురువు గారిని, సారీ ఎర్రాప్రగడ రామమూర్తి గారు గురువు గారిని, అలాగే కడిమిళ్ళ వరప్రసాద్ గారు.
ఇందాక జ్ఞాపిక నన్ను క్షమించాలి, చిరు ప్రసాదం. ఇక్కడ ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రసాదం ఉంటుంది. భక్త రామదాసు గారిని రాములు వారు జైలు నుంచి విడిపించడానికి ఒక 6 లక్షల వెండి రూపాయలకు బదులు 6 లక్షల బంగారు నాణాలు ఇచ్చి విడిపించారట. అయితే అందులో ఒక చిన్న వెండి రూపు ప్రసాదంగా ఇస్తున్నాను, క్షమించాలి. ఇందాక నేను జ్ఞాపిక అన్నాను కానీ జ్ఞాపిక కాదు, ప్రసాదం ఇది. జ్ఞాపిక అది రామముద్ర. క్షమించాలి,
కడిమిళ్ళ వరప్రసాద్ గారు గురువు గారికి పుస్తకాలు బహూకరిస్తున్నారు. తదుపరి డాక్టర్ శ్రీ సురం శ్రీనివాసుల గురువు గారు గురువు గారిని సన్మానిస్తారు. తరువాత శ్రీ సత్యనారాయణ రాజు గారు గురువు గారిని సత్కరిస్తారు.
తర్వాత శ్రీ చిట్టుతోటి విజయకుమార్ గారు, ఆముదాల మురళి అన్నగారు దంపతులు ఇద్దరు కలిసి గురువు గారిని సత్కరిస్తారు. తర్వాత జిఆర్ మఠం పక్షాన శ్రీ నాగేశ్వరరావు గారు, వికాస తరంగిణి ఆర్థిక సమన్వయకర్త కుంచె మురళి గారు, వైజాగ్. తర్వాత తర్వాత శ్రీ రవికాంత్ గారు, సునీత గారు వేసిన ఒక చిత్రపటాన్ని గురువు గారికి బహుకరిస్తారు. రవికాంత్ గారు, సునీత గారు. రవికాంత్ గారు, సునీత గారు.
తరువాత తోట రాజేశ్వరి గారు దంపతులు వారి గురువు గారిని గారు కవర్ తీసిన తర్వాత కూడా స్పష్టంగా లేదు, మళ్ళీ మరో కవర్ తీయాలి. పెయింటింగే ఇచ్చారు సాయం సగం. ద్రాక్షాపాకం గురువు గారి కవిత్వం అని చెప్పి ద్రాక్షాపానకం. తర్వాత తోట రాజేశ్వరి దంపతులు. తరువాత గంగావతి గారు.
ఆ కవర్లో పెట్టేయండి.
తరువాత గాడేపల్లి అపర్ణ గారు. గంగావతి గారు తర్వాతే. తర్వాత గాడేపల్లి అపర్ణ గారు దంపతులు. రోజు మా కవిత్వం బరువు మీరు మోస్తున్నారు, ఇవాళ మా సమ్మానాల బరువు మోయారు, మీరు మోయారు. రాజేశ్వరి గాడేపల్లి అపర్ణ గారు, అపర్ణ గారు దంపతులు. ఈ సత్కారంతో అఫీషియల్ సత్కారాలు పూర్తయ్యాయి. తర్వాత శిష్యులందరం గురువు గారి దగ్గర ఒక ఛాయ్ ఇచ్చిన తర్వాత దిగుదాం. ఇప్పుడు ఒకసారి మరోసారి గురువు గారు.
ఒకే ఒక ముత్కారం ఎలా చేస్తారో నాకు తెలియదు నిజంగాను. నేను హవీలా వాళ్ళ కారులో వద్దామనుకున్నాను. నిజానికి హవీలా వాళ్ళ కారు, నా కారు తేవడం మంచిదే అనిపించింది. ఎందుకంటే బ్యాగ్ కూడా చిన్నదే తెచ్చుకున్నా కాబట్టి రెండో కారు ఎందుకు తెచ్చుకోమన్నారో నాకు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది, నాకు తెలియలే. సరే, చాలా సంతోషం. ఇంతటి ప్రేమ ఆప్యాయతల మధ్య నాకు మీరందరూ ఇట్లా సన్మానం చేయడం నేను ఊహించనిది. ఒకేసారి కసి కసి తీర్చుకున్నట్టుగా చేశారు మీరు. అయితే ఒక విషయం, అందరూ ఫోటోలు దిగారు చూసారా, పంచ ఇస్తూనో శాలువా కప్పుతూనో దండ వేస్తానో అలా ఏమీ ఆ ఫోటోల్లో లేని వాళ్ళకి నేనేమి మొట్టికాయలు ఎక్కువ వేయను అని తెలియజేసుకుంటూ, వాళ్ళకి తక్కువ వేయను వీళ్ళకి ఎక్కువ వేయను తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరం ఈ పెద్దలు ఉండడం అదృష్టం అండి. మీకేదో మీరు చేస్తున్నారు కానీ నాకు నిజంగా ఇష్టం లేదు ఇది. ఇష్టం లేదంటే మళ్ళీ విట్టుబాబు అవిలా వీళ్ళిద్దరు మళ్ళీ దండయాత్ర చేస్తారు. పెద్దలందరితో మనం దిగాలి, మనం కాదు ఇప్పుడు వాళ్ళతో దిగాలి మనం అంతా ఫోటో. రండి అందరు రండి, ఫోటో సెట్.
వస్తాను వస్తాను, సెట్ చేసి వస్తాను, ఉండండి. మీరు తీయాలి ఇక్కడ నుంచి ఈ ఫ్రేమ్ చూసుకోండి, అది పెట్టేసి ఈ ఫ్రేమ్లో చూసుకోండి. ఆ ఎండ్ రౌండ్ కట్ కాకూడదు. రాముడు కావాలా? ఆ రౌండ్ కట్టే ఆ మేడం, ఆ మేడం ఇక్కడ నేను అటు వస్తాను.
నాలుగైదు తీయండి.